Gruhabalam అంశానికి స్వాగతం. మీ ఇంటిలో సీతారాముల ఫోటో కనుక ఉన్నట్లయితే ఆ సీతారాముల ఫోటోకు తులసి మాలను అలంకరించటం మాత్రం మరవకండి. ఎందుకంటే రామభక్తుడు సాక్షాత్తు హనుమంతుల వారు కాబట్టి హనుమంతుల వారు అనుగ్రహం కోసం రామనామం చేసిన తర్వాతనే హనుమంతునికి సంబంధించిన పూజాది కార్యక్రమాలు నిర్వహించటం సర్వవిధ శ్రేయోదాయకం అనే విషయాన్ని గుర్తెరగాలి. మీ ఇంట్లో గనక వీలైతే స్ఫటికలింగం గనక ఉన్నట్లయితే స్ఫటికలింగంతో పాటుగా ఆంజనేయ స్వామి వారి వెండి విగ్రహాన్ని మీ పూజా మందిరంలో ఉంచి అభిషేకార్చన నిర్వహించేటప్పుడు మన్యసూక్త పారాయణ అనేటువంటిది గనక మీరు మంగళవారం నాడు గనక జరిపినట్లయితే సర్వశత్రు నాశక కారకమే కాకుండా మీకు ఎన్నాళ్లగానో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడాను సత్వరం సిద్ధిని సాధించటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. కోర్టు కేసులు, వ్యవహారాలు, గృహంలో ఒకరిని చూస్తే ఒకరికి పడకపోవటం, సామీప్య స్థితిలో తేడాలు కలిగించడం లాంటి సంఘటనలు ఉన్నప్పుడు మన్యసూక్త పారాయణ సర్వవిధ శ్రేయోదాయకంగా కనిపిస్తుంది. మంగళవారం రోజున మీరు ఈరోజు మీ ఇంటికి కావలసినటువంటి వెండి, బంగారం, రాగి, ఇత్తడి, ఇనుము ధాతువులకి సంబంధించినటువంటివి అన్నీ కూడాను కొనుగోలు చేయవచ్చు. కోర్టు వ్యవహారాలు, ధైర్య సాహసవంతమైనటువంటి విషయాలు, కందులు, వేరుశనగ వంటి ధాన్యాలు సాగు చేయటం, తూర్పు దిక్కునకు ప్రయాణం, ఇవన్నీ కూడా మంగళవారం నాడు మీకు సహకరిస్తాయి అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా మీరు జ్యోతిష శాస్త్రరీత్యా పగడపు ఉంగరాన్ని గనక తెచ్చుకున్నట్లయితే మంగళవారం నాడు అభిషేకార్చన చేయించి మీ యొక్క ఉంగరపు వేలుకు పగడపు ఉంగరం ధరించవచ్చు. పురుషులు కుడి చేతికి, స్త్రీలు ఎడమ చేతికి ధరించాలి అనేటువంటి విషయాన్ని కూడా మరవవద్దు. గ్రహచార రీత్యా కానివ్వండి, న్యూమరాలజీ రీత్యా కానివ్వండి, లేక మీ యొక్క స్థితిగతుల రీత్యా కానివ్వండి, ఉంగరాలు ఏ వేలికి ఎప్పుడు ఎలా ధరించాలి అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం చేసే ప్రతి కార్యక్రమం కూడాను మనం నివసించే ఇంటి యొక్క ప్రభావానికి అనుసంధానంగా ఉంటుంది. బలాని గృహంలో మనం నివసిస్తున్నప్పుడు ఆ గృహంలో వ్యక్తులంతా కూడా ఆనందంగా, ఆహ్లాదంగా, సుఖ సంతోషాలతో వర్ధిల్లటానికి మిగతాది విషయాలన్నీ కూడాను ఈ యొక్క గృహ vastu కు దగ్గరగా అనుసంధానం కావింపబడతాయి అనేటువంటి విషయాన్ని కూడాను ఒక్కసారి కనుక అవగాహన చేసుకుంటే, ఇది vastu కాదు కదండి, ఇది vastu కాకుండానే చెబుతున్నారే అనే విషయం కూడాను పక్కన పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఏది vastu అని కాదు, ఇక్కడ జీవనం సుఖ సంతోషంగా ఆ గృహంలో ఎల్లకాలం విరాజిల్లాలి అంటే మన ప్రవర్తన, మనం చేసేటువంటి దైవ పూజలు, మనం చేసేటువంటి దైవ కార్యక్రమాల విషయరీత్యా పాటించవలసినటువంటి నియమానుసార బద్ధ విశేషాంశాలన్నీ కూడా ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడాను మనం నివసించేటువంటి గృహంలో మన ఆనందతత్వానికి నాంది వాక్యం పలుకుతాయి, దైవానుగ్రహానికి ఇవి చక్కగా సహకరిస్తాయి అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు కదా. మరి దైవానుగ్రహరీత్యా ఏమి పాటిస్తే ఎటువంటి సత్వర ఫలితాలు మనం పొందవచ్చు? ఎందుకంటే మానవ జీవితంలో గ్రహచార రీత్యా వ్యక్తి మీద ప్రసరింపచేసేటువంటి ప్రభావం అరవై శాతం అయితే, దైవతత్వంలో మనకి అనుక్షణం కూడాను రక్షించేటువంటి ప్రభావజనితమైన కార్యక్రమాలు ఇరవై శాతం ఉంటాయి. అలాగే vastu ప్రభావం ఇరవై శాతం కూడా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క దానికి కూడాను ఈ జీవన జీవిత గమనంలో అనుసంధాన తత్వం ఉంది కాబట్టే మనం ఈ విషయాలన్నీ కూడా జ్ఞప్తికి తెచ్చుకోవాలి. అంతేకాకుండా ఈరోజు స్త్రీలు ఎరుపు రంగు గాజులు ధరించడం చాలా మంచిది. మీ యొక్క ఇంటి ముంగిట గడపలకు శుభ్రంగా చక్కగా బొట్లు పెట్టేటప్పుడు కూడా ఎరుపు రంగు బొట్టు అత్యధికంగా ఉపయోగించడం సర్వశ్రేయోదాయకమైన ప్రభావాన్ని కూడా కలిగిస్తుంది అని చెప్పేసి గుర్తిరగాలి. ప్రతి ఇంట ముంగిట కూడాను మీ యొక్క గోడలకి ముందు ఎంట్రన్స్ గేట్లో చాలామంది ఇటీవల కాలంలో గేటుకు అటువైపు ఇటువైపు దైవదత్తమైనటువంటి టైల్స్ అంటిస్తూ ఉన్నారు. అది అందంతో పాటుగా దైవ శక్తి తత్వాన్ని కూడా ఆ ఇంటి గడపకి, ఆ ఇంటి ఎంట్రన్స్ గేట్కి కూడాను సహకరిస్తున్నాయి. కాబట్టి ఆ ఎంట్రన్స్ గేట్లో ఉన్నటువంటి ఆ టైల్స్ విగ్రహాల్ని కూడా మీరు శుభ్రంగా తుడవాలి. తుడిచి దానికి కూడా బొట్టు పెట్టినట్లయితే చాలా సత్ఫలితాన్ని పొందుతాం కదా. మరి సర్వే జనా సుఖినో భవంతు.